మెదక్ జిల్లా ద్వారకా గార్డెన్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పంపిణీ చేశారు. భవిష్యత్తులో మెదక్ను అభివృద్ధి చేసుకునేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే మెదక్ మెడికల్ కళాశాల మంజూరు చేసుకుని ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు.
పదేళ్ళు మరి మా చైర్మన్ గారు కూడా చెప్తా ఉన్నారు, పదేళ్ళు మొత్తం ఆగమైపోయింది సార్, మా టౌన్ పట్టణం మొత్తం కూడా ఆగం చేసినారు అని చెప్పి మరి చెప్తా ఉన్నారు. మరి మీకు తెలుసు, మరి మొన్న మన మెడికల్ కాలేజ్ పదేళ్ల నుంచి కొబ్బరికాయలు కొట్టుకుంటూ కొబ్బరికాయలు కొడుతున్నారు, మెడికల్ కాలేజ్ అంటున్నారు, కానీ కాలేజ్ మాత్రం రాదు. అదే మనం వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఇదే సంవత్సరం మరి దాన్ని మొదలు పెట్టే విధంగా మనం చర్యలు తీసుకుంటా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మరి కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం, మనం గెలిచి ఎనిమిది నెలలు కూడా అయితలేదు. కాబట్టి ఏదున్నా మరి భవిష్యత్తులో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి, మరి ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మనం ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.